మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో ఒక చిన్న మాట, ఒక చిన్న ఆలోచన మన యొక్క జీవితాన్ని మార్చవచ్చు, మార్చుతుంది. అది ఎలా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీరు మీకు తెలుస్తుంది. ఆ వీడియో ఈ వీడియో యొక్క సారాంశం మీకు తెలుస్తుంది. My dear friends, ఒక చిన్న ప్రయత్నం ఇది వినడానికి, ఒక చిన్న ప్రయత్నం ఇది వినడానికి మీకు చిన్నదే కావచ్చు, కానీ ఈ మాటలో ఎంతో శక్తి దాగి ఉందో మీరు గమనించాలి. My dear friends, చాలామంది తమ జీవితంలో ఏదో గొప్పగా సాధించాలని కోరుకుంటారు. చాలామంది తమ జీవితంలో ఏదో గొప్పగా సాధించాలని కోరుకుంటారు. కానీ ఆ గొప్పదనాన్ని చేరుకోవడానికి ఎక్కడ ఎలా మొదలు పెట్టాలో చాలామంది తెలియదు, తెలుసుకోరు కూడా. ఒక పెద్ద కొండను ఎక్కడానికి మొదటి అడుగు వేసినట్లుగానే మన జీవితాన్ని మార్చే ప్రయాణం ఒకే ఆలోచనతో మొదలవుతుంది, ఒకే ఒక్క ఆలోచనతో మొదలవుతుంది అనేది నిజం. My dear friends, నేను మీకు ఒక చిన్న కథ చెబుతాను. ఒక చిన్న ప పల్లెటూరులో ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి పొలం లేదు, డబ్బు లేదు. అతని దగ్గర జీవితం చాలా కష్టాలతో నిండిపోయింది. My dear friends, అతని దగ్గర పొలం లేదు, డబ్బు లేదు. అతని జీవితం చాలా దుర్భరంగా ఉండేది, కష్టాలతో నిండిపోయింది. అతని జీవితం అంతా కష్టాలతో నిండిపోయింది. ఒకరోజు అతను ఏం చేశాడు అంటే, తన ఇంటి పెరట్లో కూర్చొని చాలా దీనంగా, చాలా బాధతప్త హృదయంతో ఆలోచిస్తున్నాడు. ఏం చేయాలి, నా జీవితాన్ని ఎలా మార్చుకోవాలని ఆలోచిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచించగా ఆలోచించగా అప్పుడు అతని మదిలో ఒక ఆలోచన మెరిసిందంట. My dear friends, ఆ ఆలోచన ఏంటంటే, నాకు పొలం లేకపోయినా పర్వాలేదు, నీరు ఉంటే నేను మొక్కలను పెంచగలను కదా అని. నాకు పొలం లేకపోయినా పర్వాలేదు, నీరుంటే, వాటర్ ఉంటే నేను మొక్కలు పెంచగలను కదా అని ఆయనకు ఒక ఆలోచన వచ్చిందంట. My dear friends, ఆ ఆలోచనతో తన ఇంటి వెనుక ఉన్న చిన్న ఖాళీ స్థలంలో ఆ ఆలోచనతో తన ఇంటి వెనుక ఉన్న చిన్న ఖాళీ స్థల స్థలంలో కూరగాయలు పెంచడం మొదలుపెట్టాడండి. కూరగాయలు పెంచడం మొదలు పెట్టాడంట. మొదట్లో అందరూ అతన్ని చూసి నవ్వారంట. ఈ రైతుకి భూమి లేదు, ఏమి లేదు, ఈ చిన్న పెరట్లో పంట పండియాలని చూస్తున్నాడు, ఎలా పంట పండిస్తాడు, ఎలా బ్రతుకుతాడని అందరు నవ్వారంట, గేలి చేశారంట, ఓకే, హేళన చేశారంట. అయినా కూడా ఆ రైతు నిరుత్సాహపడలేదంట. My dear friends, అయినా కూడా ఆ రైతు నిరుత్సాహపడలేదంట. తన ఆలోచన నమ్మాడంట, తన శ్రమను నమ్మాడంట. పగలు రాత్రి కష్టపడ్డాడంట. చిన్నపాటి కూరగాయల తోటను పెంచాడు. ఓకే, చిన్నపాటి కూరగాయల తోటను పెంచాడు, పెంచి సక్సెస్ అయ్యాడు. కొన్ని రోజులకు ఆ తోట నుంచి వెళ్ళి కూరగాయలు రావడం స్టార్ట్ అయిందంట. My dear friends, మంచి దిగుబడి వచ్చిందంట. అతను తన కూరగాయలు నమ్మి కొంత డబ్బు సంపాదించాడట. ఆ డబ్బుతో మరి మరికొన్ని విత్తనాలు కొన్నాడు. అలా నెమ్మదిగా నెమ్మదిగా అతని జీవితం మారడం మొదలుపెట్టిందంట. My dear friends, అంటే ఒక్క ఆలోచన, ఒక్క ప్రయత్నం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. పేద రైతు కాస్త తన స్వశక్తితో ఎదిగి ఒక వ్యాపారవేత్తగా వ్యాపారిగా మారాడంట. My dear friends, ఇది కేవలం ఒక కథ కాదండి, ఇది జీవిత సత్యం. మనలో చాలామందికి గొప్ప ఆలోచనలు వస్తాయి, కానీ వాటిని మనం ఆచరణలో పెట్టం. My dear friends, ఆచరణలో పెట్టడానికి భయపడతాం, వెనుకాడతాం. My dear friends, నేను చేయగలనా, ఇది సాధ్యమేనా అని అనుమానిస్తాం అనుమానిస్తాం ముందుకు వెళ్ళలేం. My dear friends, కానీ ఒక చిన్న ఆలోచన కూడా దాన్ని సరైన దిశలో నడిపిస్తే అద్భుతాలు సృష్టించగలదని నమ్మండి. My dear friends, మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా?
ఆ ఒక్క ఆలోచన చాలు మీరు బరువు తగ్గడానికి. మీకు బరువు తగ్గడానికి ప్రేరణనిస్తుంది. అది మీకు వ్యాయామం చేయమని చెప్తుంది, మీకు మంచి ఆహారం తినమని చెప్తుంది, మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీరు కొత్త వ్యా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారా? ఆ ఒక్క ఆలోచన చాలు మీకు ధైర్యాన్ని ఇస్తుంది, మిమ్మల్ని పరిశోధన చేయమని చెప్తుంది, ప్రణాళికలు వేయమని ప్రేరేపిస్తుంది. ఆ వ్యాపారంలో ఎలా సక్సెస్ కావాలో కొన్ని సూక్తులు నేర్పిస్తుంది మీకు. ఓకే, ఒక ఆలోచన చాలు my dear friends. ఒక ఆలోచన మన జీవితాన్ని మార్చేస్తుంది my dear friends. ప్రతి గొప్ప ఆవిష్కరణ, ప్రతి గొప్ప విజయం, ప్రతి గొప్ప మార్పు ఒక చిన్న ఆలోచనతో మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతి గొప్ప ఆవిష్కరణ, ప్రతి గొప్ప విజయం, ప్రతి గొప్ప మార్పు కూడా ఒక చిన్న ఆలోచనతోనే మొదలయ్యింది, మొదలవుతుందన్న అనడంలో సందేహం లేదు my dear friends. మనందరిలో ఆ ఆలోచనల నిధి ఉంది. మనందరిలో కూడా ఆ ఆలోచనల నిధి ఉంది. దానిని వెలికి తీయడం, దానికి ప్రాణం పోయడం మన చేతిలోనే ఉంది my dear friends. మీరు గుర్తుంచుకోవాల్సినవి, ఆలోచనలు తక్కువ అంచనా వేయకండి, ఆలోచనలను తక్కువ అంచనా వేయకండి. మీ మదిలో మెరిసే ప్రతి చిన్న ఆలోచనకు విలువ ఇవ్వండి my dear friends. మీ ఆలోచనలో మీ మదిలో మెదిలే ప్రతి చిన్న ఆలోచనకు విలువ ఇవ్వండి. ధైర్యంగా ఉండండి. మీ ఆలోచనలను ఆచరణలో పెట్టడానికి భయపడకండి. మీ ఆచరణ మీ ఆలోచనలను ఆచరణలో పెట్టడానికి భయపడకండి. కష్టపడండి. కేవలం ఆలోచించడం ఆలోచించడం కాదు my dear friends. ఆలోచిస్తే సరిపోదండి, దానికోసం కష్టపడాలండి my dear friends. అయితే మీకు రిజల్ట్ రావడానికి టైం పట్టొచ్చు, దానికోసం ఓపికగా ఉండండి. ఫలితాలు వెంటనే రాకపోవచ్చు, కానీ మీ ప్రయత్నాన్ని వదలకండి. మీ జీవితాన్ని మార్చే ఒక్క ఆలోచన మీలోనే ఉంది my dear friends. మీ జీవితాన్ని మార్చే ఒక్క ఆలోచన మీ జీవితంలోనే ఉంది, మీ మీలోనే ఉంది my dear friends. దాన్ని గుర్తించండి, దాన్ని నమ్మండి. ఒక ఆలోచన మీ జీవితాన్ని మార్చేస్తుందని నమ్మండి. One idea can change your life అంటారు కదా my dear friends, అలా నమ్మండి. దానికోసం కష్టపడండి. విజయం మీ సొంతం అవ్వాలని, అవుతుందని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. మీరు నమ్మండి, మీ విజయ యొక్క మీ విజయాన్ని మీరు నమ్మండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, అయ్యి తీరుతారు my dear friends. Okay, మీరు సక్సెస్ అవ్వాలని, మీరు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.